హాయ్ అండి, అందరూ బాగున్నారా? మరి ఇదిగో ఇజ్రాయెల్లో 44 హైవే నెంబరు. ఇదేం పక్కనేమో వ్యవసాయం. ఇంతకీ మీకు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఎదర తెలివి నుంచి ఒక ఫ్రెండ్ మనోడు వస్తున్నాను నేను అని చెప్పేసి అన్నాడు. సర్లే వస్తాడు కదా అని చెప్పి నేను ఎదురొస్తాను, నువ్వు అటు రా అన్నాడు. సర్లే కదా అని బయలుదేరాను. నేను దగ్గర దగ్గరగా 4 కిలోమీటర్లు నడిచి వచ్చాను, ఇంకా మనోడు రాలా. ఇవన్నీ సేలు బాగున్నాయి చూసారా. అది మెయిన్ సిటీ అనమాట. అక్కడ లైట్లు కనిపిస్తున్నాయి చూసారా, అది మెయిన్ సిటీ తెలావి. ఇది ఈ పక్క చూసారా, అక్కడెక్కడో 2 టవర్లు కాపాడుతున్నాయి చూసారా, అదేమో నేను ఉండేది. ఇదండి హైవే. బాగుందా మరి ఇజ్రాయెల్లో? మరి ఇలాగా అర్ధరాత్రి కూడా మరి ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నా. అర్ధరాత్రి ఏం కాదు, ఇక్కడ టైం వచ్చేసి కరెక్ట్గా 6:21. నడుచుకుంటూ వెళ్తున్నాను. మ్యాక్సిమం మనోడి దగ్గరికి వెళ్ళేదాకా చూస్తాను, అక్కడికి వెళ్ళాక మనోడిని కూడా మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఓకే అండి, బాగున్నాయి మరి చేయలే నేనే. లైటింగ్ బాగుంది చూసారా హైవే మీద. మనకి ఇలా హైవే మీద లైట్లు ఉండవు. ఇది మొత్తం ఎంత లెక్క హైవే ఉందో అంత లెక్క కూడా లైట్లు ఉంటాయి. మన హైవేల మీద అయితే ఇలా లైట్లు గట్రా ఏమి ఉండవు, కానీ ఇక్కడ హైవేల మీద అన్ని లైట్లు ఉంటాయి. ఓకే అండి, చూసారు కదా నడిచి వెళ్తున్నాం. ఇక వెనకాల కార్లు చూసారు కదా. నేను ఇజ్రాయెల్ వచ్చిన కొత్తలోను అదిగో ఆ బస్ స్టాప్ కాడ పిచ్చోడు తిరిగినట్టు తిరిగాను అనమాట. అంటే నాకు తెలియదు కదా, తెలియక ఏమో జీవితం ఏంట్రా బాబు ఇలా అయిపోయిందని చెప్పేసి. మీకు బస్ స్టాప్ కాపాడుతుందా? అది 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 అక్కడ ఉంది బస్ స్టాప్. నా వెనకాల ఎర్ర లైట్లు కనిపిస్తున్నాయి చూసారా, అక్కడ ఉంది. నేను అప్పుడు మా కంపెనీ మీద కోపం ఇచ్చేసి నేను వేరే సైట్లో వేసాడని చెప్పి నేను మళ్ళీ వెనక్కి వచ్చేస్తాక ఈ బ్రిడ్జి కింద మూటలు ఇచ్చి తిరిగాను అనమాట. ఒక్కోసారి ఏం చేస్తామంటే మనకి మన బుర్ర మనకే పనిచేయదు అనమాట. అలాగా ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి అనమాట. నడిచి వచ్చి మనం తిరుగుతూ ఉంటేనే అన్ని మెమరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సో ఏదేమైనా ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ యాక్సిడెంట్ అయినట్టుంది. ఇదిగోండి ఇక్కడ యాక్సిడెంట్ అయినట్టుంది చూసారా, అలా ఉంటుంది. ఈరోజు సెలవు మంచి గట్టిగానే జరిగినట్టుంది. ఆ ఫ్రెండ్ వచ్చాడు నడుచుకుంటాను. అదిగోండి ఆ పక్కన ఉన్నాడు చూడండి, అక్కడ చెయ్యి ఊపుతున్నాడు కుర్రాడు చూసారా. ఆ కారుగా పక్కన నుంచున్నాడు కదా. ఇప్పుడు మనోడి దగ్గరికి వెళ్తున్నాను అనమాట. కుర్రాడు కోసం మేము పని కట్టుకుని ఇంత లెక్క నడిచి వచ్చానండి నేను. చూసారా ఇలా ఉంటుంది వాతావరణం. ఇదండి వాతావరణం. ఇక్కడ ప్రస్తుతానికి యాక్సిడెంట్ జరిగింది చూస్తున్నాము. ఏదేమైనా ఇజ్రాయెల్లో కారు తోలడం కూడా అంత ఈజీ కాదు, ఎలా ఉంటారో తెలీదు, ఒక్కొక్కసారి ఒకలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, పొజిషను ఓకే. అందరికీ thank you అండి. మీకు రేపు పొద్దున్న దాన్ని వీడియో ఇంకా బయోడేటా క్లియర్గా పెడతాను.